డబుల్ బెడ్రూములు అధికారులపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. డబుల్ బెడ్రూమ్లు డబ్బులున్న వాళ్ళకి ఇవ్వడమా? సిగ్గు సిగ్గు. డబ్బులున్న వాళ్ళకి ఇవ్వడమా? సిగ్గు సిగ్గు. ఆదర్శ గ్రామమైన అంకాపూర్ డబుల్ బెడ్రూమ్ అవకతవకలు చేయడమా? సిగ్గు. అనర్హులకు కేటాయించ
ఈ దేశంలో మార్పు తీసుకురావాలి. ఆ మార్పు కొరకు మనమందరము పోరాటమే ఏకైక మార్గం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, సంఘ డూప్లికేట్ నా కొడుకులకు ఇచ్చేసుడే, ఇచ్చేసుడు ఓడు ఆ రాజకీయ నాయకులే. ఇలా ఫరక్ ఏముండదు. महाराष्ट्र में किसकी सरकार है, यहाँ पर किसकी सरकार है, देश भर में जिसकी सरकार है वो सब घर नहीं देती है और खाना नहीं देती है। फिर क्या देती है? ఏమిస్తుంది ఈ ప్రభుత్వంలో? ఏమిస్తాయి? మీరు వాట్సాప్ ఓపెన్ చేయండి.
దానిని మేము మేము ఆర్మూర్ డివిజన్ మాల సంఘాల తరపున మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఏదైతే ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళే ఇరవై ఒక్క మంది అనర్హులు ఉన్నారు దాంట్లో అని వాళ్ళు ఒక లిస్టు తెలిసిన తర్వాత కూడా వాళ్ళ అనర్హులను అలా పెట్టి వారికి డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం ఎంత దుర్భాగ్యం. ఏదైతే గూడు లేనటువంటి వారకు, నీడ లేనటువంటి వారకు ఇవ్వాల్సినటువంటి నీడను ఈరోజు ఎమ్మెల్యే గారు ఇతరులకు కేటాయించడం ఎంతవరకు సమంజసం? కాబట్టి ఏదైతే ఎమ్మెల్యే గారు ఈ కేటాయించినటువంటి ఇరవై ఒక్క మంది అనర్హులు కాకుండా ఇంకెంతమంది ఉన్నారో అనర్హులను వాళ్ళందరినీ తీసేసి ఏదైతే అర్హులు ఉన్నారో, అణగారిన వర్గాలకు చెందినటువంటి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కేటాయించాలని మేము ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే మీరు ఈ డిమాండ్ను మీరు మీరు స్వీకరించి వారికి ఇవ్వవలసిందిగా, ఒకవేళ ఇవ్వకుండే ఈ అవకాశం ఇచ్చినటువంటి సిపిఐ నాయకులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాము. జై భీమ్.
ఆకాంక్ష కోసం రోడ్ల మీదకి వచ్చినటువంటి మనకు ఇలా తీవ్ర నిరాశ ఇలా ఎదురవుతా ఉన్నది. మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఎన్నికలలో ఈ ప్రాంతంలో బీజేపీ నుండి గెలుపొందినటువంటి పైడి రాకేష్ రెడ్డి గారు చాలా చోట్ల వ్యక్తిని అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తి, మరి ఇలా ఎందుకు ఇలా గూడు లేనటువంటి ప్రజలకు నీవు ఒక గుడ్డి దీపంగా వారి పక్కన నిలబడాల్సినటువంటి నువ్వు ఇలా అనర్హుల రాజకీయ అవసరాల రీత్యా వాళ్ళందరినీ కూడా అందులో చేర్చి ఇలా అర్హుల నోట్లో మట్టి కొట్టడాన్ని మేము ఆల్మాల స్టూడెంట్ అసోసియేషన్ గా, మాల సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేని మేము తీవ్రంగా మేము హెచ్చరి పార్టీలు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైనటువంటి అంశాలను పెట్టి మేము ప్రజల పక్షాన నిలబడతామని నమ్మబలికి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి ఇవాళ ఏదైతే బెడ్ను తొంభై ఒకటి బెడ్రూమ్లను ఇక్కడ అంకాపూర్ గ్రామం నుండి గ్రామము, మరి ఆ గ్రామానికి చెందినటువంటి అనేక మంది బాధితులు, అట్లాగే ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రజాప్రభుత్వంలో భాగంగా మేము పేదల పక్షాన ఉంటామని చెప్పేసి మరి వాళ్ళ
మిత్రులకు నమస్కారం. రాష్ట్రంలోనూ దేశంలోనూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న అంకాపూర్ అంటేనే ఆదర్శ గ్రామం అని చెప్పేసి అందరికి తెలిసిందే. అలాంటి ఆదర్శ గ్రామంలో పేదలకు ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్ ని పక్కన పెట్టి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు దాదాపుగా చాలా మంది అనర్హులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, గ్రామం కాని వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించి ఈ డబుల్ బెడ్రూమ్ల నిర్మాణానికి ఎవరైతే యాభై రెండు మంది ఆనాడు బీఆర్ఎస్ హయాంలో ఫామ్ హౌస్కి వెళ్ళి, అట్లాగే సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి నిరసన వ్యక్తం చేసి రెండు రోజులు పోలీస్ స్టేషన్లు నిర్బంధ నిర్బంధించబడి ఉన్న వాళ్ళు ఏదైతే ఆనాడు కేసులు పెడితే ఆదర్శ గ్రామం కాబట్టి భద్రమైతామని కేసీఆర్ గారు కేసులు పెట్టకుండా వీళ్ళని హామీ ఇచ్చి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం జరుగుతుంది, అందులో మీ యాభై రెండు మంది ఇచ్చిన తర్వాతే మీ దాంట్లో ఎవరైనా అనర్హులు ఉంటే తీసేస్తాం అని చెప్పి సర్వే చేసి మొదటి లిస్టులో ఈ యాభై రెండు మంది పేర్లు వచ్చాయి. అంతేకాదు, పొద్దున్న లేచి రాత్రి పడుకునేంత వరకు బీజేపీ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు నా గుండెల్లో ఉన్నవాడికి స్థానం లేదు, నా గుండెల్లో పేదవాడికి స్థానం ఉంది, దళితులకు స్థానం ఉంది, కష్టజీవికి స్థానం ఉంది అని మాటలు కోటలు దాటే విధంగా ఉపన్యాసం చేస్తాడు. కాలు మాత్రం గడప దాటదు. మరి తన సొంత గ్రామంలో ఏదైతే ఈ రోజు డబుల్ బెడ్రూమ్ కేటాయించారో ఆ కేటాయింపుల్లో ఈ యాభై రెండు మంది అర్హులైన లిస్టులకెళ్ళి ఎందుకు తొలగించారని ఇలా ఎంఆర్ఓని అడుగుతా ఉన్నాను, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వినయ్ రెడ్డి గారు, ఇక్కడ బదనామైతే మీ సర్కారు ఉంది, మీరు బదనామైతారు, ఇందులో మీ పాపం లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా నేను.